పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ యొక్క పాత్రికేయులతో గెట్ టుగెదర్ తీసుకుందాం అనే ఆలోచనలో భాగంగానే ఈరోజు మీతో ఈ రకంగా కలవడం జరిగింది. మాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు కూడా. మీ విలువైన ఆదివారాన్ని మాకు కేటాయించినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు కూడా ముందుగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మనం చేసేటువంటి సేవా కార్యక్రమాలు కానీ వీటన్నిటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి మన పాలకొల్లు పాత్రికేయ మిత్రుల యొక్క సేవలు నేను ఎప్పుడు కూడా మరవలేను. మీ అందరి యొక్క సహకారం, మీ అందరి యొక్క తోడ్పాటుతోటే ఈరోజు ఈ స్థాయిలో నేనున్నాననేటువంటి ఆలోచన ఎప్పుడు కూడా నా మదిలో ఉంటుంది. అందుకే ఈరోజు ఒక మంత్రిగా ఉన్నా మీ అందరితోటి కూడా కలవాలి. మన ఆప్తులు, మన మిత్రులు, మన శ్రేయోభిలాషులు ఈరోజు ఈ స్థానంలో ఉండడానికి మీరందరూ కూడా కారకులు. అందుచేత వాళ్లతో మరి చిన్న గెట్ టుగెదర్ కింద మీట్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే పాత్రికేయులు అంటే నా దృష్టిలో ఈ సమాజాన్ని పూర్తిగా చదివినటువంటి వాళ్ళు, ఈ సమాజంలో మీరు కూడా మంచి చేయాలనేటువంటి ఆలోచనతో వచ్చిన వాళ్ళు. ప్లాట్ఫారమ్స్ వేరు, మీ ప్లాట్ఫారం వేరు, నా ప్లాట్ఫారం వేరు. కానీ నాకు తెలిసినంత వరకు మీ లక్ష్యమైన నా లక్ష్యమైన ఒకటి.
అంతకు ముందు చేసి ఇప్పుడు చేసి మీ కనకయ్య ఉంది.
ఈవేళ ఒక ఎమ్మెల్యేగా ఒక రాజకీయాల్లో ఉండి ఒక 10 మందికి సేవ చేయాలనే ఆలోచనతో అవకాశం ఉన్నంత వరకు సమాజంలో మార్పు తీసుకురావాలనేటువంటి భాగంగా మేము పనిచేస్తూ ఉంటాం.
కనకయ్యకి ఎప్పుడు కూడా మీరు కూడా ఫస్ట్ ఎందుకంటే చూడడానికి.
అదేవిధంగా మీరు కలంతో ఈ యొక్క సమాజానికి సేవ చేయాలి, సమస్యలు కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పబ్లిక్ గా ప్రజాప్రతినిధులకి తెలియజేసి వాటిని పరిష్కరించి వాళ్ళకి సేవలు అందించాలి, ఈ సమాజంలో కూడా ఒక మంచి మార్పును తీసుకురావాలనే ఆలోచనతో పాత్రికేయులు కూడా పనిచేస్తూ ఉంటారు. అందుకే ప్లాట్ఫారమ్స్ వేరైనప్పటికీ కూడా మీ లక్ష్యం మా లక్ష్యం కూడా ఒకటే. అందుకని ఎప్పుడు కూడా మీకున్నటువంటి అనుభవాన్ని తప్పనిసరిగా నేను కూడా ఉపయోగించుకుని ముందుకు వెళ్తున్నాననే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.